ఈరోజు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫీసులో తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో మేము ధర్నా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ సినిమా రంగానికి తీవ్రంగా అన్యాయం జరుగుతూ ఉంది. రాష్ట్రం వచ్చి 12 సంవత్సరాలు అవుతున్నా కూడా మన తెలంగాణ సినిమా రంగానికి ఎవరు న్యాయం చేయట్లేదు. అటు ప్రభుత్వం నుంచి కానీ, ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్న దిల్ రాజు కానీ ఎవరు కూడా మన చలనచిత్రాన్ని డెవలప్ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. కారణాలు ఏంటంటే మన దిల్ రాజు ఆంధ్ర తొత్తుగా వ్యవహరిస్తూ ఉన్నాడు, ఆంధ్ర పాలేరుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ తెలంగాణ చలనచిత్రాన్ని, తెలంగాణ సినిమా రంగాన్ని ఆంధ్ర పెట్టుబడిదారు దగ్గర ఆయన బరిపశి చేస్తూ ఉన్నాడు. అందుకనే ఈ ధర్నాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే రాష్ట్రం మనది, సినిమా మనది. కానీ ఇవాళ సినిమా రంగాన్ని ఎన్నుకొని ముందుకొస్తున్న యువతి యువకులకు అవకాశాలు లేకుండా చేస్తూ ఉన్నారు. మరొక వైపు ఇవాళ మన సినిమా రంగంలో పనిచేస్తున్న ఆర్టిస్టులకు కానీ, డైరెక్టర్లకు కానీ, ప్రొడ్యూసర్లకు కానీ, లేదా అన్ని రంగాల్లో ఉన్న 24 క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశాలు కూడా ఇవాళ రావట్లేదు. ఎందుకు అవకాశాలు రావట్లేదు అంటే వీళ్ళంతా తెలంగాణ పేరు చెప్తే అవకాశాలు రాలేని పరిస్థితి ఇలా తెలంగాణ స్వరాష్ట్రంలో ఉన్నది.
అంటే వాస్తవంగా తెలంగాణలో అని చెప్తే అవకాశాలు రావట్లేదా?
ఎందుకు అంటే తెలంగాణలో అని చెప్తే అవకాశాలు రావట్లేదు, థియేటర్లు ఇవ్వట్లేదు. ఇవాళ తెలంగాణ ఆర్టిస్టుల్ని చిన్నచూపు చూస్తూ ఉన్నారు, తొక్కేస్తూ ఉన్నారు. ఇవాళ కొద్దిమంది ఆంధ్ర పెట్టుబడిదారుల చేతిలో, కొద్దిమంది ఆంధ్ర పెట్టుబడిదారి సినీ పెద్దల చేతిలో తెలంగాణ సినిమా రంగం నలిగిపోతూ ఉంది. అందుకనే మేము ఏమంటున్నాం అంటే తెలంగాణ చలనచిత్ర పాలసీని ఏర్పాటు చేయమని చెప్తున్నాం, తెలంగాణ ఆంధ్ర సినిమా విభజన చేయాలని చెప్తున్నాం. అలాగే తెలంగాణలో 5D Jayaraju film acting skill university 100 ఎకరాలు ఏర్పాటు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో సినిమాలు తీస్తే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి 50% 24 క్రాఫ్ట్స్ నుంచి ఉన్న వాళ్ళకి అవకాశాలు ఇవ్వమని చెప్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఫిలిం ఛాంబర్లో ఇవాళ తెలంగాణ సినిమా నటీనటుల ఫోటోలు పెట్టమని అడుక్కోవాల్సిన దీన స్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ 5D Jayaraju photo లేదు, సి నారాయణ రెడ్డి ఫోటో లేదు, కత్తి కాంతారావు ఫోటో లేదు, ఇవాళ మన చక్రి ఫోటో లేదు, వేణు ఫోటో లేదు. ఇట్లా తెలంగాణ ఆర్టిస్టులు అంటేనే చిన్న చూపు చూస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకనే మేము ఏమంటున్నాం అంటే తెలంగాణ సినిమా జాగో, ఆంధ్ర సినిమా బాగో అంటున్నాం. ఇవాళ మా మీద ఆజమాసి, మా మీద పెత్తనాన్ని మీరు ఇట్లనే కొనసాగిస్తే తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పెట్టుబడిదారుని తన్ని తరిమినట్టుగానే సీమాంధ్ర ఈ తెలంగాణ సినిమా రంగం మీద ఆజమాసి చేస్తున్న వాళ్ళని తన్ని తరమక తప్పదనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ సినిమా రంగానికి సంబంధించిన తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది 24 క్రాఫ్ట్స్లో కూడా. ఎందుకంటే ఇవాళ వల్లభనేని అనిల్ ఆయన బడా నిర్మాతల పెట్టుబడిదారి, బలా నిర్మాతల పాలేరు, బలా నిర్మాతల ఏజెంటు. ఇవాళ కార్మికుల్ని ఆయన అణగదొక్కుతా ఉన్నాడు. 9 గంటల నుంచి 9 గంటల కాల్ షీట్ని ఏ కార్మికుడు ఒప్పుకున్నాడు? తెలంగాణ కార్మికుడు ఒప్పుకున్నాడా? ఆంధ్ర కార్మికుడు ఒప్పుకున్నాడా? ఇవాళ రాత్రికి రాత్రి ప్రత్యక్షమై ఆయన మీద ఎంక్వైరీ చేయంగానే ప్రభుత్వం సీరియస్ కాగానే తలొగ్గి ఇవాళ ఎట్లా చర్చలు, ఏ కార్మికుడితో సంబంధం లేకుండా చర్చలు విరమించిండ్రు. ఆ చర్చలన్నీ కూడా శ్రామిక వర్గాల్ని, సినీ కార్మికుల్ని దోపిడీ చేయడమే అవుతుంది. కాబట్టి ఇవాళ చిత్రపురి కాలనీలో జరుగుతున్న వందల కోట్ల స్కామ్ని కాపాడుకోవడం కోసం, జూబ్లీ హిల్స్లో తన ఓటు బ్యాంక్ని కాపాడుకోవడం కోసం, ఫెడరేషన్ మీద తన ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం వల్లభనేని అనిల్ ఆయన బ్యాచ్ ఇవాళ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. మన సినీ కార్మికుల్ని, తెలంగాణ కార్మికుల్ని కూడా అణగదొక్కుతూ ఉన్నారు. అందుకనే తెలంగాణ సినీ కార్మికురాలా లేవండి, మీరు మీకు అండగా తెలంగాణ సినిమా వేదిక ఉంటుంది, మీకు ఎక్కడ అన్యాయం జరిగినా మేము మాట్లాడతాం. కాబట్టి ఇవాళ మేమేమంటున్నాం అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు రిజైన్ చేయమని చెప్తున్నాం. ఎందుకు అంటే సినీ ఫోటోగ్రఫీ మినిస్టర్గా ఉండి మీరు ఏం చేస్తున్నారు? తెలంగాణ సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి మీరు ఏం చేస్తున్నారు? ఏమీ చేయట్లేదు, ఎలాంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. అందుకనే ఇవాళ ప్రభుత్వం ఇలా సీమాంధ్ర పెట్టుబడి సినీ పెద్దల దగ్గర వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతూ వందల కోట్ల రూపాయల కమిషన్లు తీసుకుంటూ మన తెలంగాణ సినిమా రంగాన్ని బలిపశుం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. ఇవాళ బెంగాల్లో ఆగస్టు 3వ తారీఖు నాడు ఒక జీవో వచ్చింది. ఆ బెంగాల్ భాషలో సినిమాలు రూపొందిస్తే వాళ్ళకి సబ్సిడీలు కానీ వాళ్ళకి థియేటర్లు కానీ ఒక సంస్కృతి సాంప్రదాయాల్ని రక్షించడం కోసం బెంగాల్ ప్రభుత్వం చర్యలు తీసుకు ఉంది. మీరేం చేస్తున్నారు? గాడిద పళ్ళు చదువుతున్నారా? గడ్డి పీకుతున్నారా? ఇక్కడ ఏం చేస్తున్నారు? వందల వేల మంది తెలంగాణ సినీ రంగం మీద ఆధారపడుతున్న కార్మికులకి మీరేం చేస్తున్నారు? కాబట్టి మీరు రీజన్ చేయమని చెప్తున్నాం. ఇప్పటికైనా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఎక్కడుంది? కిరాయి కొంపల్లో ఉంది. కానీ ఆంధ్ర సినిమా పెద్దలు ఎక్కడున్నారు? విలాసవంతమైన భవనాల్లో ఉన్నారు. విభజన చట్టంలో మనకున్న వాటా మనకు రాలేదు, మన సినిమాకి అన్యాయం జరుగుతూ ఉంది. అందుకనే ప్రభుత్వం స్పష్టమైన సినీ పాలసీని ఏర్పాటు చేయమని తెలంగాణ సినిమా వేదిక డిమాండ్ చేస్తూ ఉంది. మేము చెబుతున్నాం, ఎవరైతే ఆంధ్ర సినీ పెద్దల్లారా తెలంగాణ రాష్ట్రం వదిలి లేపండి, లేకపోతే మేము మాత్రం మీ అంతు చూసేదాకా వదిలిపెట్టాం, ఖబర్దార్ అంటున్నాం. ఇవాళ కొద్ది మంది చేతిలో సినిమా రంగం ఇవాళ పెట్టుబడిదారులకి నిలయంగా మారిపోతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం మీద కవులు, కళాకారులు, దాశరథి, సినారే, నారాయణ రెడ్డి అనేక మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మీరు ఉండడం వల్ల మా అలాంటి వాళ్ళకి గుర్తింపు రావట్లేదు. కాబట్టి తెలంగాణ సినిమాను రక్షించుకోవడం కోసం తెలంగాణ సినిమా వేదిక ముందుకొచ్చింది. ప్రభుత్వం సంగతి చూస్తాం, అలాగే సీమాంధ్ర పెట్టుబడిదారుల సినీ పెద్దల సంగతి కూడా చూస్తాం, దిల్ రాజు సంగతి కూడా చూస్తాం. దిల్ రాజు, నీ నాయకత్వంలో తెలంగాణ సినిమానికి అన్యాయం జరుగుతూ ఉంది. అందుకనే బేషరతుగా నువ్వు వెంటనే బేషరతుగా రిజైన్ చేయమని చెప్తున్నాం. నువ్వు తెలంగాణ తోలు కప్పుకున్న మనిషివి, నువ్వు తెలంగాణ మనిషివే కానీ నీ ఆత్మ అంతా కూడా ఆంధ్ర ఆత్మ. నువ్వు ఆంధ్ర మనిషి, ఆంధ్రలో నీకు పెట్టుబడులు ఉన్నాయి, తెలంగాణలో నీకు పెట్టుబడులు ఉన్నాయి. కాబట్టి ఆ ఆంధ్ర సినీ పెద్దల చేత నువ్వు మోకలీలుతో ఉన్నావు, వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ ఉన్నావు. కాబట్టి నువ్వు తెలంగాణ మనిషివి కాదు, తెలంగాణ సినిమాను దొక్కుతున్న ఒక రాక్షసుడివి అనే విషయాన్ని కూడా తెలంగాణ సినిమా వేదిక బలంగా అభిప్రాయపడతా ఉంది. అందుకనే మేము దశల వారీగా తెలంగాణ సినిమా పాలసీ ఏర్పడేదాకా, తెలంగాణ రాష్ట్రం నుంచి ఆ సినీ పెద్దలు, ఆంధ్ర పెద్దలు వెళ్ళిపోయేదాకా, సినిమా రంగం వెళ్ళిపోయేదాకా మేము కొట్లాడతాం, పోరాడతాం, ముందుకొస్తామని తెలంగాణ సినిమా వేదిక నుంచి మేము కోరుతా ఉన్నాం.
తెలంగాణ కార్మికులు మారాల్సిన అవసరం ఉంది కదా. ఇక్కడ ఆంధ్ర వాళ్ళ కింద ఇంకా పని చేయడం ఎందుకు? డైరెక్టర్లు కావచ్చు, తెలంగాణ హీరోలు కావచ్చు, వీళ్ళంతా.
వీళ్ళు ఆంధ్ర తెలంగాణ కార్మికులకు సంబంధించి కూడా ఫెడరేషన్స్ ఉన్నాయి. ఆ ఫెడరేషన్లో కూడా కార్డులు ఇస్తున్నారు. కానీ సీమాంధ్రకు ఆంధ్రాకు సంబంధించిన ఫెడరేషన్లు ఏదైతే ఉన్నాయో మీ తెలంగాణ ఫెడరేషన్ కార్డు చెల్లవదని అంటున్నారు, చెల్లవంటున్నారు, వాళ్ళని గుర్తించట్లేదు. మేము తెలంగాణ కార్మికులం, తెలంగాణ ఫెడరేషన్ అంటే వాళ్ళకి ఎక్కడ కూడా కార్మికులకు అవకాశాలు ఇవ్వట్లేదు.
కార్మిక రంగంలో వాళ్ళే ఉన్నారు, సినిమా రంగంలో వాళ్ళే ఉన్నారు, థియేటర్లలో వాళ్ళే ఉన్నారు. సమస్త సినిమా రంగంలో మొత్తం వాళ్ళ ఆజమాయిషి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఆజమాయిషికి వ్యతిరేకంగా తెలంగాణ కార్మికుల్ని, సినీ కార్మికులకు కలుపుకొని మేము ఉద్యమం చేయబోతున్నాం.
ఈ ధర్నాకు మరి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను తుల్జారెడ్డి. గతంలో తెలంగాణ రావడం కోసం 14 సంవత్సరాల ఆహరణించి మరి పోరాటం చేసినాం. కేసీఆర్ హయాంలో తెలంగాణకి ఎలాంటి లాభం జరగలేదు కాబట్టి ఆయనను గద్దెదించడానికి మేమంతా కూడా ఉద్యమకారులమంతా కూడా గద్దెదించి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించినాం. గద్దెనెక్కించిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఏ తెలంగాణ ఫిలిం ఛాంబర్ను అలగ్ చేయాలన్నా వద్దా అని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా 10 సంవత్సరాల పాటు కేసీఆర్ చేసిన అన్యాయమే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నది. కేసీఆర్ని గద్దెదించిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ మేల్కొని మరి తెలంగాణకు సంబంధించినటువంటి ఈ తెలంగాణ ఫిలిం అతిపెద్ద ఫిలిం ఇండస్ట్రీ. ఈ ఫిలిం ఇండస్ట్రీ అంటే తప్పకుండా 24 కళలలో తెలంగాణ వాళ్లకు అందరు కూడా లబ్ధి చేకూర్చాలి. దీనికి ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలి 24 క్రాఫ్ట్స్కి. తర్వాత తెలంగాణ ఛాంబర్ను మొత్తం వైపరికేషన్ చేయాలి. ఇక్కడ తెలంగాణ వాళ్లకు మాత్రమే డెవలప్మెంట్ అయ్యే విధంగా సబ్సిడీలు ఇచ్చే విధంగా ఈ తెలంగాణ పాలసీని రూపొందించాలి. తెలంగాణలో ఎవరైనా ఫిలిం తీస్తే వాళ్లకు 30% 20% గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చే విధంగా ప్రోత్సహించాలి. డైరెక్టర్లను ప్రోత్సహించాలి, యాక్టర్లను ప్రోత్సహించాలి, కార్మికులను ప్రోత్సహించాలి. సినిమాకు సంబంధించినటువంటి స్టూడియోలు ఎవరైనా కడతామంటే తెలంగాణ వాళ్లకు స్టూడియోలకు పురమాయించాలి. ఆనాడు మద్రాసు నుంచి వస్తే ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టూడియోలు ఎట్లాగైతే కొంతమందికి ఇచ్చారో అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా స్టూడియోలు కట్టుకోవడం కోసం మరి సబ్సిడీలు ఇవ్వాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కు ఉంది. మొత్తం మీద తెలంగాణ ఫిలిం అనేది తప్పకుండా భారతదేశం లోపల ఒక అగ్రగామిగా చేసే దిశగా ఈ కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. పైడి జయరాజు ఏదైతే 100 ఎకరాల్లో స్మారకము మరి ఫిలిం ఇండస్ట్రీ స్మారకంగా కట్టాలని చెప్పి పైడి జయరాజు మొట్టమొదటి తెలంగాణ హీరో. ఆయన మరాఠీ సినిమాలలో చేసిండు, హిందీ సినిమాలలో చేసిండు, కొన్ని తెలుగు సినిమాలలో చేసిండు. కాబట్టి మనకు సంబంధించినటువంటి హీరో పైడి జయరాజు సినారేకు మరి 94వ జయంతి ఉత్సవాలు మేము ప్రైవేట్గా చేస్తున్నాం. మరి గవర్నమెంట్ కూడా చేసేది ఉండే, అది భారీ తప్పిదం. 3000కు పైగా పాటలు రాసినటువంటి సినారేకు కూడా గుర్తింపు దక్కలేదు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఇప్పటికైనా వేణుమాధవ్, సినారే, పైడి జయరాజు, కాంతారావు, ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళను కూడా ఈ గుర్తుంచుకోవాలి. జయంతులను, వేడుకలను ఈ గవర్నమెంట్ ద్వారా చేయాలని చెప్పి మరి తెలంగాణ గవర్నమెంట్కు మరియు ఫిల్మ్ డెవలప్మెంట్ ఛాంబర్కు అధ్యక్షుడైనటువంటి మన దిల్ రాజుకు, మన దీనికి సంబంధించినటువంటి ఈ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తక్షణమే మేల్కొని మమ్మల్ని సంప్రదించి వీటన్నిటికి కూడా మరి ఏ రకంగా రూపకల్పన చేస్తే బాగుంటుందని చెప్పి కలవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలు ఇప్పుడు చేయకపోతే ఇంకా ముందు ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇక్కడ ధర్నా నిర్వహించి అదేవిధంగా వారికి మెమరాండం ఇవ్వాలని ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే కమిటీ వాళ్ళు ఉన్నారో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. నిజంగా కూడా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన, మరి 2 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన ముగుస్తూ ఉన్నది. కాబట్టి మేము దాదాపు 10 సంవత్సరాలు అయితే ఊరుకున్నాం. ఎందుకంటే అది ఉమ్మడి రాజధాని కింద ఉన్నది అనే దాంట్లో. సరే, ఇప్పుడైనా మళ్ళీ మధ్యలో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. రిప్రజెంటేషన్లు ఇచ్చినా కానీ వీళ్ళది ఏమి చలనం లేదు. కాబట్టి గత 6 మాసాలుగా 6 నెలలుగా మనం ఈ కార్యక్రమాలు అనేది తెలంగాణ సినిమా వేదిక అనేది పెట్టుకొని దీని ద్వారా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం. అదేవిధంగా నిన్న కూడా లేబర్ కమిషనర్ గంగాధర్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దిల్ రాజు గారికి, అదేవిధంగా Telangana film development corporation MD గారికి కూడా మెమరాండం ఇప్పుడు ఇస్తాం. కాబట్టి మేమేం ఒకటే చెప్తున్నాం, బైఫర్కేషన్ చేయాలి, తెలంగాణ ఆస్తులు తెలంగాణకి ఇవ్వాలి, తెలంగాణ అవార్డులు తెలంగాణకి ఇవ్వాలి. ఎందుకంటే గద్దర్ అవార్డులు కూడా తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము చాలా ఫైట్ చేసినాం. ఫైట్ చేసినా వీళ్ళు వినకపోతే హైకోర్టులో కూడా కేసు వేసినాం. హైకోర్టులో కూడా కేసు వేసిన తర్వాత ఆ కేసు నడుస్తూ ఉన్నది. ఇంకా మేమేమంటున్నామంటే ఇంకా కోర్టులు చెప్పాలన్నా మీకు మనకేం తెలియలేదా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి కూడా, అదేవిధంగా మిగతా ఎండి గారికి, మిగతా వాళ్ళందరూ కూడా పెద్దలకు ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం. తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఒక చిన్న కిరాయి కొంపలో ఉన్నది, ఇది ఎక్కడ న్యాయం? ఆంధ్ర వాళ్ళదేమో మొత్తం వందల వేల కోట్ల ఆస్తులు ఉంటాయి, తెలంగాణ వాళ్ళ ఆస్తులు బైఫర్కేషన్ చట్టం ఉన్నది, చట్టం ప్రకారం మీరు ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుతూ ఇవాళ ఈ తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ దగ్గర ధర్నా చేస్తాం. ఇక్కడ కూడా వినకపోతే భారీ ఎత్తున ఇందిరా పార్కు, అదేవిధంగా వేలాది సంఖ్యలతోటి సీఎం గారి ఇంటికి కూడా పోయి అక్కడ వాళ్ళకి కూడా విన్నవించుకుంటాం.